రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు బసవరాజు, మాది నాగిరెడ్డిపల్లి విలేజ్, రాయదుర్గం మండలం, అనంతపురం జిల్లా అండి. నేను సాఫ్ట్వేర్గా పనిచేస్తున్నానండి. మామూలుగా వీకెండ్స్ వచ్చి Framing అంతా చేస్తుంటాను. నాకు ఈ Framing అంటే చాలా ఇష్టము. సో బేసికలీ మేము Framing బ్యాక్గ్రౌండే. సో అందుకు మేము ఎక్కువ నేను శనివారం ఆదివారం ఎక్కువ వచ్చి పొలంలోనే పని చేసుకుంటుంటాను. ఇక్కడ నేను 15 ఎకరాలకి కంది వేసానండి. ఇప్పుడంతా కంది అంతా మాది పూత దశలో ఉంది. పూత నిలబెట్టుకోవడానికి valagro వాళ్ళది MC SET కొట్టాము. దాంతోపాటు ఆనే టాపు లద్దె పురుగు అనేది చేసుకోవడానికి సుమటో వాళ్ళది ఆనే టాపు పిచ్చి రెండు కలిపి పిచికారీ చేసినామండి 15 ఎకరాలకి. పూత దశలో అయితే పూత అయితే ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత మాకు మంచి రిజల్టే ఉందండి. పోయిన సంవత్సరానికి ఈసారి చూసుకుంటే బాగానే కనిపిస్తుంది మాకైతే. యాక్చువల్గా లాస్ట్ టైంకి ఈ టైంకి చాలా ఇది ఉంది. మాకు ఇది వచ్చేసి ఈ ప్రోడక్ట్ యాక్చువల్లీ మా ఆఫీస్లో కొలీగ్ ఉండేవాడు, ఆ అబ్బాయి వచ్చేసి అనంతపురం అని అండి. ఆ అబ్బాయిది కూడా వాళ్ళు మిర్చి మళ్ళీ టమోటాకి పూత దశలో ఎక్కువ ఇది పిచికారీ చేసుకునేవాళ్ళు. సో అట్లా ఒకసారి వాళ్ళు రికమెండ్ చేశారు మనకి, ఇది బాగుంటుంది ఒకసారి ట్రై చేయండి అని. అందుకే ఒకసారి ట్రై చేస్తే కానీ రిజల్ట్ అయితే చాలా బాగుందండి. ఇది మనకి మీకు ఏమి అంటే మరీ ఎక్కువ బడ్జెట్లో ఏం కాదు, రైతుకి అందిన బాటలోనే దొరుకుతుంది మనకి, ఏమి ఇబ్బంది ఏం లేదు. కావాలంటే ఒకసారి ట్రై చేసుకోండి, మంచిగా రిజల్ట్ అయితే మేమైతే బాగానే చూసినామండి, మంచిగా ఉంది. ఇప్పుడు మీరు చూసినారంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్కి ఈసారికి ఆల్మోస్ట్ మా 50% పూత అంతా డ్రాప్ అయిపోయింది లాస్ట్ ఇయర్. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మేము 50%లో 30% అట్లే రీటైన్ చేసుకున్నామండి పూతని. ఆ పూత ఉండడం వల్ల మనకి కాయ కూడా ఆటోమేటిక్గా మనకి దిగుబడి ఎక్కువ వస్తుందండి. మెయిన్ మన పూతలో నుంచే కాయ అంతా వచ్చేది. మన పూతే రాలిపోయింది అనుకోండి, చెట్టు ఏం పెద్దగా ఉంటుంది, మనకి దిగుబడి ఉండదు. చెట్టు మాత్రం మనకి ఎక్కువ హైట్ ఉంటుంది అది, బట్ ఏమంటే దిగుబడి ఉండదు. ఎకరాకి నీకు 2 క్వింటాలు 3 క్వింటాలు వస్తుందండి అంతే. అది దానికి మేము ఇప్పుడు ఇది కొట్టుకోవడం వల్ల మేము ఆల్మోస్ట్ ఇప్పుడు దాదాపు ఒక 7 నుంచి 8 క్వింటాల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. చూడాలండి, బాగానే ఉంది మాకైతే రిజల్ట్. సో నెక్స్ట్ ఇంకొక 15-20 రోజులకి మళ్ళీ ఇంకోసారి పిచికారి చేద్దాం అనుకున్నాము. చూసి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మనకి చూసినారంటే మీరు ఇదంతా ఇప్పుడు ఇక్కడంతా మొగ్గ దశలో ఉందండి ఇది. మనకి ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం మళ్ళీ ఇప్పుడు సర్లే మనం ఒకసారి కొట్టుకున్నాం కదా చాలే మనకి ఇంత దిగుబడి అనుకుంటే తప్పండి అది. మీరు ఇక్కడ ఇదంతా దీన్ని కూడా మీరు బాగా పూత నుంచి కాయగా మార్చుకోవాలనుకుంటే ఇంకోసారి పిచికారి చేసుకున్నారనుకోండి, మంచిగా రిజల్ట్ ఉంటుందండి. సో మేమైతే 4 ఎకరాలకు గాను 1 లీటర్ కొట్టామండి MC SET మరి ఆనే టాపు సుమటో వాళ్ళది. సో రిజల్ట్ అయితే బాగానే ఉందండి. సో భగవంతుడి దయ వల్ల మళ్ళీ ఇంకా మంచి వర్షాలు వచ్చేసి బాగా నీళ్ళోటే బాగా అయినాయంటే మంచి దిగుబడే వస్తుందండి అని అనుకుంటున్నాను. రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు.